నమస్కారం. లైఫ్ స్టైల్ ఛానల్ వీక్షకులకి హృదయపూర్వక స్వాగతం. ప్రముఖుల ప్రవచనాలు, మోటివేషన్ వీడియోలు, భక్తి ప్రధాన సమాచారంతో కూడినటువంటి మన ఛానల్కి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోని లైక్ చేసి ఇలాంటి మంచి కంటెంట్ పది మందికి చేరే విధంగా షేర్ చేయండి.
ఈ వీడియోలో మనం ఈరోజు వాల్మీకి రాముడిని విచక్షణుడు అని ఎందుకు అన్నాడో తెలుసుకుందాం. అసుర రాజైన మధువు మహాశివభక్తుడు. ముక్కోటిని మెప్పించి త్రిశూలానికి దీటైన ఆయుధాన్ని వరంగా పొందాడు. ఆ రాక్షసరాజు తనయుడి పేరు లవణుడు. అతను వారసత్వంగా తండ్రి నుంచి ఆ ఆయుధాన్ని అందుకున్నాడు. ఆ అసుర శక్తితో ముల్లోకాలను పీడించేవాడు. దీంతో అందరూ వెళ్ళి శ్రీరాముడిని శరణు వేడారు. కోశలేంద్రుడు వారికి అభయమిచ్చి పంపాడు. రాక్షస సంహార బాధ్యతను తమ్ముడు శత్రుఘ్నుడికి అప్పగించాడు. తోబుట్టువు పోరుకు బయలుదేరుతున్న సమయంలో తమ్ముడు, శత్రువు మహాబలవంతుడు, రుద్రుడు ప్రసాదించిన ఆయుధమే లవణుడి బలం. ఇక బలహీనతల విషయానికొస్తే జిహ్వ చాపల్యం ఎక్కువ, ముక్కోపి, పొద్దున్నే కత్తులు కటార్లతో వేటకు బయలుదేరుతాడు. పూజ గదిలోని దివ్యాస్త్రాన్ని మాత్రం తీసుకెళ్లడు. దాడికి అదే సుముహూర్తం. మిగిలిన సమయంలో ఆ అసురుడిని హరిహరులైనా ఓడించలేరు అంటూ యుద్ధ వ్యూహాన్ని బోధించాడు శ్రీరాముడు. ఆ ప్రకారంగానే పావులు కదిలించాడు శత్రుఘ్నుడు. ఆకలితో నకనకలాడుతూ వేటకు బయలుదేరుతున్న లవణుడిని ఉద్దేశపూర్వకంగానే నిలువరించాడు. మాటలతో రెచ్చగొట్టాడు. అహానికి ఆజ్యం పోశాడు. అందులోనూ ఆకలి విజ్ఞతను చంపేస్తుంది. దీంతో అసురుడిలో వివేకం లోపించింది. వెనక్కి వెళ్ళి దివ్యాయుధాన్ని తెచ్చుకుందామనే ఆలోచన కూడా రాలేదు. బలాబలాల సమీక్ష చేసుకోకుండా మొండిగా తలపడ్డాడు. శత్రుఘ్నుడి శరాగతులకు కుప్పకూలిపోయాడు. కొన్నిసార్లు శత్రువు మనకంటే శక్తివంతుడు కావచ్చు. అంత మాత్రాన ఓటమిని అంగీకరించకూడదు. అతని బలహీనతల్ని మన బలంగా మార్చుకోవాలి. పరిస్థితుల్ని అనువుగా మలుచుకోవాలి. విచక్షణ అంటే అదే. కాబట్టి వాల్మీకి శ్రీరాముడిని విచక్షణుడు అని కొనియాడాడు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.